హాయ్ స్నేహ, ఎలా ఉన్నావు? నువ్వు ఎప్పుడు చాలా బాగుంటావు, చాలా అందంగా ఉంటావు. ఏంటి నేను ఎంత మాట్లాడినా ఒక్క మాట కూడా మాట్లాడవేంటి?
నువ్వెవరో నాకు తెలీదు, నీతో మాట్లాడడం నాకు అస్సలు ఇష్టం లేదు.
నేను నిన్ను ఇష్టపడుతున్నా, నువ్వు నాకు కావాలి. ఎప్పటి నుండో నిన్ను వెంటపడుతున్నానని నన్ను చులకనగా చూడబాక. నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నాకు చాలా ఇష్టం. నువ్వు కాదు అంటే నేను చాలా తట్టుకోలేను.
నువ్వు నా వెంట పడకు, నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పానుగా. నేను బాగా చదువుకోవాలి, నేను ఒక మంచి పొజిషన్లో ఉండాలని మా తల్లిదండ్రుల కోరిక. నీకు దండం పెడతా, మళ్ళీ నా వెంట పడమాకు, మళ్ళీ రాకు.
నాకు దక్కనిది ఎవ్వరికి దక్కనివ్వను స్నేహ. స్నేహ ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? స్నేహ ఆగు ఆగు.
ఈరోజు నా మనసు అసలు ఏం బాగాలేదు, కాసేపు ప్రార్థన చేసుకుంటాను. ఏసయ్యా నీకు వందనాలు. ఏసయ్యా, రవి గోల నేను తట్టుకోలేకపోతున్నానయ్యా. రవి నా వెంట పడకుండా చేయి. నేను చదువు మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నాను, నేను సరిగ్గా చదవలేకపోతున్నాను. రవి విషయం మళ్ళీ నా జోలికి రాకుండా చేయవా ఏసయ్యా? రవికి కూడా మంచి పరిస్థితులు అనుగ్రహించేసయ్యా. నా వెంట పడకుండా చేయి. నేను ఒక మంచి భవిష్యత్తులో ఉన్నా, నేను నా గోల్ ఏంటో నేను సాధించే విధంగా నేను ఉండాలి. ఆమెన్.
హాయ్ స్నేహ, ఎలా ఉన్నావు? ఒక విషయం నీతో చెప్పాలనుకుంటున్నాను. నీ విషయంలో నేను చాలా ఆలోచించాను. రెండో విషయం చాలా బాధపడ్డాను కూడా. అయ్యో, నీ జీవితం నా వలన పాడవకూడదని నిర్ణయించుకున్నాను. సరే మంచిది, నీ భవిష్యత్తు చాలా ముఖ్యమైనది కాబట్టి బాగా చదువుకో. మరి నీ జీవితం మంచిగా ఉండాలనే కోరుకున్నా, అదే నా ప్రేమ.
Thank you Ravi, thank you so much. చాలా వందనాలు Ravi. God bless you. Bye. ఏసయ్యా మీకు చాలా వందనాలు. నా చిన్న ప్రార్థన విన్నావేసయ్యా. నిజంగా నువ్వు నాకు ఎంతగానో సహాయం చేసావు నా చదువు కొనసాగించడానికి, ఇంకను అలాగే రవి నుంచి నన్ను దూరంగా ఉంచడానికి చాలా హెల్ప్ చేసావేసయ్యా. నిజంగా నీకు చాలా వందనాలు. Thank you Yesayya, thank you. Amen.